Hi hello welcome to my channel devansivlogs. ఇక్కడ వ్లాగ్ వచ్చేసి గురువారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా పాపకైతే ఇక్కడ రెండు జడలు వేసేసాను, మంచిగా రిబ్బన్లు కట్టేసి రెండు జడలు అయితే వేసేసాను అనమాట. మా అమ్మాయికి జుట్టు పొడవు పెరుగుతుంది కానీ పతలాగుంటుందన్నమాట జుట్టు. ముందర కూడా ఫోర్ హెడ్ అటు సైడు ఇటు సైడు కొంచెం బట్టతలలాగా ఉంటుందన్నమాట. అక్కడ జుట్టు చాలా తక్కువ ఉంటుంది, కాకపోతే పొడవు అయితే పెరుగుతుంది. చూడండి జుట్టు బాగా పెద్దగా ఉంది కదా, రెండు జడలు వేస్తే ఇంత వచ్చింది. నేను స్కూల్ వెళ్ళే టైంలో ప్రతిరోజు రెండు జడలు అనమాట. మాకు అప్పుడు రెడ్ కలర్ రిబ్బన్లు అలా ఉండేవి. నాకు ఇంత జుట్టు అస్సలు లేదు, ఇంకా తక్కువే ఉండే, ఇంతకంటే కొంచెం తక్కువ ఉండే అనమాట. జుట్టు వచ్చేసి భుజాల మీదకే పడుతుండే. మా పాపకి భుజాల కంటే కొంచెం ఎక్కువే ఉంటుంది, నాకంటే పొడవు ఉంటుందన్నమాట జుట్టు. కాకపోతే చెప్పాను కదా పతలాగా ఉంటుందన్నమాట, చాలా పతలాగా, తిక్కు ఉండదు హెయిర్ వచ్చేసి. కాకపోతే సిల్కీ హెయిర్ అనమాట, బాగుంటుంది. పూర్తి కర్లింగ్ హెయిర్ కాదు, పూర్తి సిల్కీ హెయిర్ కాదు, రెండు రకాలు ఉంటుందన్నమాట. జుట్టు అయితే ఆడపిల్లకి జుట్టే కదా అందము. నాకు జడ పెద్ద జడ అంటే బాగా ఇష్టం అనమాట. కాకపోతే ఏం చేస్తాం, ఇంకా తక్కువే ఉంటుంది. ఇప్పుడు మా అమ్మాయికి ఎంత ఉన్నాయో అంతే ఉంటుంది అనమాట నాకు ఇప్పుడు జుట్టు వచ్చేసి. కాకపోతే నాకు ఎక్కడ వైట్ హెయిర్ లేదనమాట. నా కూతురికి కానీ నాకు కానీ మా బాబు గారికి కానీ వైట్ హెయిర్ అనేది అస్సలు లేదనమాట ఇంతవరకు. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలకి ప్రతి ఒక్క చిన్న పిల్లల కాడ నుంచి వైట్ హెయిర్ వచ్చేస్తుంది అనమాట. అది విటమిన్స్ లోపమో లేదంటే ఎందుకు వస్తుందో కానీ చాలా వరకు అయితే చూశాను అనమాట నేను కూడా. మాకైతే ఎవరికి లేదు, మా హస్బెండ్కి ఒక్కడికి ఉంటుందన్నమాట. ఇంకా ఉగ్గాని చేస్తున్నాను కాబట్టి పని కొంచెం త్వరగానే అయ్యిందనమాట. ఇంకా లేయడం కూడా ఫైవ్ థర్టీకి అంతా లేస్తాను కాబట్టి కొంచెం పనులు అనేది త్వరగా అయిపోతాయి. నేను త్వరగా లేయడానికి కూడా రీజన్ ఇది అనమాట. ఇల్లంతా ఊడ్చుకోవడం తుడుచుకోవడం అక్కడే నాకు ఒక అరగంట గంట పడుతుంది దగ్గర దగ్గర ఒక్కొక్క రోజు వచ్చేసి, చేసేదాన్ని బట్టి ఉంటుందన్నమాట వర్క్. బండలు అనేది బాగా నీళ్ళు చల్లి తుడిచాను అనుకోండి నాకు గంట టైం పడుతుంది. లేదు అంటే రోజు తడిబట్ట పెట్టానంటే కొంచెం త్వరగానే అయిపోతుంది అనమాట. ఈ పని త్వరగా కావడం కోసమే నేను ఉదయాన్నే తొందరగా లేస్తాను అనమాట. ఫైవ్ థర్టీకి లేచిన లేచి బ్రష్ చేసి వేడి నీళ్ళు తాగేసి మా హస్బెండ్ టీ పెట్టించేసరికి నాకు అక్కడే ఒక అరగంట టైం పోతుంది. ఇంకా అప్పటి నుంచి ఇంకా నేను బ్రష్ చేసేసి ఒక గ్లాస్ వేడి నీళ్ళు తాగేసి తర్వాత ఇల్లంతా కసులు కొట్టేసుకుంటాను అనమాట. ఇంట్లో బయట కసులు కొట్టేసి తర్వాత బండలు తుడిచేస్తాను. ఇంకా బండలు తుడిచి ఒకవేళ స్నానం చేసి పూజ చేయాలంటే స్నానం చేసి పూజ అయితే చేసేస్తాను. ఇంకా సిక్స్ థర్టీ సెవెన్ లోపు ఈ పనులన్నీ అయిపోతాయి అన్నమాట. ఇంకా సిక్స్కి స్టార్ట్ చేశాను అనుకోండి ఒక గంట టైం పడుతుంది నాకు. ఇంకా ఊడ్చి తూడ్చి స్నానం పూజలు అంటే. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ ఉదయం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఉగ్గాని చేశాను అనమాట. ఓన్లీ ఉగ్గాని, అది కూడా ఎక్కువ చేశాను కదా. ఇంకా అన్న భార్య డెలివరీ అయ్యిందనమాట. ఇంకా హాస్పిటల్కు క్యారియర్ పెట్టి పంపించాలి అనేసి ఎక్కువే చేశాను ఉగ్గాని. ఇంకా నెక్స్ట్ డేకి వచ్చేసి ఇక్కడ ఇడ్లీకి నానబెట్టేసాను. ఇంకా అన్న భార్య కూడా ఇడ్లీ తింటుంది కదా అన్నట్లు ఇడ్లీకి నానబెట్టేసాను అనమాట. మళ్ళీ బయట ఏమి కొంటారులే, బయట అంత టేస్ట్ కూడా ఉండవు ఇడ్లీలు వచ్చేసి, ఎప్పటి పిండి ఉంటుంది అన్నట్లు ఇంట్లోనే నానబెట్టేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి ఇక్కడ అన్నము పచ్చిమిరపకాయల పప్పు చేస్తున్నాను అనమాట. ఇంకా మా ఆయన మార్నింగ్ మార్కెట్కి వెళ్ళేసి ఇక్కడ మూడు కార్న్ తీసుకొచ్చారనమాట. స్వీట్ కార్న్ ఇవి ఫిఫ్టీకి త్రీ అని తీసుకొచ్చారు. చాలా బాగున్నాయి అనమాట, ఫ్రెష్ ఉన్నాయి, లేత కూడా ఉన్నాయి. ఇంకా ఒక్కటే ఉడకబెట్టాను అనమాట. ఒకటే ఉడకబెట్టి దాన్ని మూడు భాగాలు చేశాను. ఇంకా పిల్లలు మధ్యాహ్నం అన్నం తినడానికి వస్తారు కదా, ఇంకా అప్పుడు స్నాక్స్ లాగా తీసుకెళ్తారులే అన్నట్లు ఒకటే ఉడకబెట్టేసాను అనమాట. మా ఆయనేమో ముగ్గురికి మూడు ఉడకబెట్టాల్సింది, సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తింటారు కదా, కొంచెం ఉప్పు కారం నిమ్మకాయ వేసుకొని అంటే ఇంకేమో స్కూల్కి తీసుకెళ్తారులే స్నాక్స్ లాగా అనేసి నేను ఇంకా ఒక్కటే ఉడకబెట్టేసి మూడు కట్ చేసి ఇచ్చేసాను అనమాట ముగ్గురికి. ఇంక ఇక్కడ అన్నం అయితే అయ్యిందనమాట, వంచేసాను. ఇంకా పప్పు కూడా పెట్టాను. ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ఇంక ఈరోజు మళ్ళీ ఒకసారి కసులంతా కొట్టేసాను అనమాట. ఉదయం కసులు కొట్టి బండలు తుడిచాను కదా, ఇంకా మళ్ళీ పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ఇల్లంతా ఒకసారి కసులు కొట్టిన తర్వాత కొంచెం నీట్గా ఉందనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి చిన్నగా క్లీన్ అయితే చేస్తున్నాను, అది కూడా సింపుల్గా అనమాట. నెక్స్ట్ డే ఫ్రైడే, ఈరోజు వచ్చేసి గురువారం అనమాట. వ్లాగ్ కూడా ఈరోజు గురువారంది. ఇంకా నెక్స్ట్ డే శుక్రవారం కదా, పూజ చేసుకోవాలి అన్నట్లు వారానికి ఒకసారి ఇలా గుళ్ళని తుడుచుకుంటాను. ఇలా తుడుచుకున్నాం అనుకోండి ఇల్లు అనేది ఎప్పుడు నీట్గా పాజిటివ్గా ఉంటుందన్నమాట. వారానికి ఒకసారి ఖచ్చితంగా తుడిచేస్తాను నేను. ఇంకా హాల్లో, కిచెన్లో, బెడ్రూమ్లో ఈ మూడు మెయిన్ అనమాట. ఇంకా స్టోర్ రూమ్లో ఇంకో హాల్లో వచ్చేసి ఇంకా అది ఎక్కువ ఉండమన్నమాట అక్కడ మేము, దానికోసం అక్కడ ఎక్కువ క్లీన్ అయితే చేయను. కానీ ఒకవేళ దుమ్ము ఉంది అనిపిస్తే అక్కడ కూడా ఆ రూమ్లో కూడా రెండు క్లీన్ చేస్తాను అనమాట. మెయిన్ ఇక్కడే కదా బెడ్రూమ్లో, హాల్లో, ఇంకొక కిచెన్లో, ఇంతవరకే డైలీ ఉంటామన్నమాట. రెండు రూమ్లు ఎక్స్ట్రా అని చెప్పొచ్చు మాకి. ఇంక ఈ విధంగా అయితే అన్నీ జరిపేసి డబ్బాలన్నీ ఒక తడిది క్లాత్ తీసేసుకొని నేను అంతా తుడిచేస్తాను అనమాట. కొంచెం దుమ్ములాగా అనిపించింది అన్నట్లు, ఎక్కువేం లేదు మామూలుగానే. కాకపోతే ఇంకా శుక్రవారం కదా పూజ చేసుకోవాలి అన్నట్లు ఇంకా వంట చేసుకుంటూ మధ్యాహ్నం టైంలో ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను. ఇలా అంతా క్లీన్ చేసేసి ఇంకా వంట చేసిన తర్వాత స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. ఈరోజు టీచర్స్ టు పేరెంట్ మీటింగ్ అనమాట. అంటే ఎగ్జామ్స్ అయిపోయాయి కదా ఎఫ్ఏ వన్, వాటికి సంబంధించిన ఎగ్జామ్ పేపర్లు ఇస్తారు మీటింగ్ పెట్టేసి. ఇంకా గ్రూప్లో మెసేజ్ చేశారనమాట, వెళ్ళాలి స్కూల్ దగ్గరికి వెళ్ళి ఏమైనా కంప్లైంట్లు ఉంటే చెప్పాలి, ఇంట్లో పిల్లలు చదువుతారా లేదా అన్నీ అడుగుతారనమాట. ఇంక ఇంట్లో ఎలా ఉంటారో నేనైతే అన్నీ చెప్పేస్తాను, చదువుతారా లేదా అన్నట్లు. ఇంకా స్కూల్లో కూడా అడుగుతాను అనమాట, క్లాస్లో ఎలా ఉంటారు, అందరితో కలిసిపోతారా లేదా, ఏమైనా అల్లరి చేస్తారా, వినడం లేదా మాట అనేసి. ఇద్దరైతే పర్ఫెక్ట్ ఉంటారు మేడం, ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటారు అని చెప్పేశారనమాట మేడం వాళ్ళు. ఈరోజు వచ్చేసి పాపకు ఉంది థర్డ్ క్లాస్ వాళ్ళకి, నెక్స్ట్ డే వచ్చేసి బాబుకు ఉందన్నమాట. ఇంక ఈరోజు పాపకే కదా స్కూల్ దగ్గరికి ఇంకా ట్వెల్వ్కే అలా వెళ్ళేసి వచ్చేసాను అనమాట ఇంటికి. ఒకటేసారి వంట మొత్తం చేసి పెట్టి వెళ్ళేసి వచ్చాను. ఇంకా మళ్ళీ వచ్చిన తర్వాత లేట్ అవుతుంది, పిల్లలు తినడానికి మధ్యాహ్నం ఇంటికి వస్తారు కదా అన్నట్లు త్వరగానే చేసి వెళ్ళాను అనమాట.
ఇంకా స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయ్యింది. ఇంకా మళ్ళీ తర్వాత ఇంక వచ్చి తినేసి కొద్దిసేపు పడుకొని ఇంకా మళ్ళీ సాయంత్రం రొటీన్ ఉంటుందన్నమాట. ఈరోజు సాయంత్రమే నేను పూజకు సంబంధించినవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ డే శుక్రవారం క్లీన్ చేయకూడదు. తర్వాత వచ్చేసి అన్ని పనులు కూడా కావన్నమాట. దానికోసము ఈరోజే చేసి పెట్టుకుంటున్నాను నేను. ఇంక ఇదిగోండి అన్నీ ఇలా తుడిచేసి వేటి ప్లేస్లో సర్దేసుకుంటాను అనమాట. ఇంకెంత ఇంత సింపుల్గానే చేసుకుంటాను కాబట్టి నాకు డీప్ క్లీన్ అప్పుడు పెద్ద పని ఏమి అనిపించదు, ఎక్కువ రోజులు కూడా పట్టదు అనమాట. మహా అంటే అన్నీ ఒక రోజులోనే కంప్లీట్ చేసేస్తాను క్లీనింగ్ చేయడంలో. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసి ఇక్కడ అన్నము పచ్చిమిరపకాయల పప్పు చేశాను. మా బాబుగాడికి ఇంట్లో కలర్లు అని చెప్తాడనమాట. ఎల్లో కలర్ పప్పు, ఎల్లో కలర్ ఉగ్గాని, రెడ్ కలర్ ఉగ్గాని, రెడ్ కలర్ పప్పు అన్నట్లు. మార్నింగు ఉగ్గాని చేశాను కదా, కారం వేసి చేశాను అనమాట, పచ్చిమిరపకాయలు వేయకుండా. ఏంది మమ్మీ కారం వేసావు, నాకు ఎల్లో కలర్ చేయొచ్చు కదా అని చెప్పాడు. ఏదైతే ఏముందంటే వాడికి నాలాగా అదే ఇష్టం అనమాట. నాకు కూడా ఉగ్గాని చేస్తే పచ్చిమిరపకాయలతో చేస్తేనే ఇష్టము, పప్పు కూడా పచ్చిమిరపకాయల పప్పు అంటేనే ఇష్టం అనమాట. మా వాడికి నాలాగానే వచ్చింది. ఇంక ఇదిగోండి కాన్ అయితే ఉడకబెట్టేసాను. ఇంకా ముగ్గురికి వచ్చేలాగా ఒకటే దాంట్లో ఇలా మూడు కట్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా టైం ఉన్నప్పుడు ఇలా మినపప్పు కూడా కడిగి పెట్టేసుకున్నాను. చాలా బాగుండే టేస్ట్ వచ్చేసి బాగా లేతగా ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలు మధ్యాహ్నం తిని స్కూల్ వెళ్ళేటప్పుడు తీసుకెళ్లారు తలా ఒకటి. ఇంకా ఇంకొక రెండు ఉన్నాయన్నమాట. అవి నెక్స్ట్ డే ఉడకబెట్టేద్దాంలే అనేసి తీసి పెట్టేశాను. ఇంక ఇదిగోండి వంట చేసేసి ఇక్కడ హాల్లో అన్నీ పెట్టేశాను. ఇంకా నేను మా ఆయన అయితే తినేసామన్నమాట అప్పటికే. ఇంకా స్కూల్ నుంచి వచ్చేస్తానే నేను పేరెంట్స్ మీటింగ్ నుంచి తినేసాను, ఆకలి వేస్తుంది అనేసి. ఉగ్గాని కొంచెమే తిన్నాను అనమాట ఉదయం, ఎందుకో తినాలి అనిపించలేదు. ఇంకా ఆకలి వేస్తుంది అనేసి నేను ట్వెల్వ్ థర్టీకి వచ్చి తినేసాను అనమాట. ఇంకా పిల్లలు వస్తారు కదా అన్నట్లు అన్నీ ఇక్కడ పెట్టేస్తే ఇంకా పిల్లలకి మధ్యాహ్నం వస్తే వాళ్ళకి వడ్డించాలి, చిన్నోడికి పాపకి కల్పించాలన్నమాట అన్నము. వాళ్ళు సరిగా కలుపుకోలేరు, అంటే కలుపుకుంటారులేండి, ఇంకేమో కల్పించు మమ్మీ అన్నప్పుడు కల్పిస్తానన్నమాట అన్నం ఒకటి. ఇంక ఈరోజు పూజ అయితే ఏం చేయలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి నైట్ అయ్యింది. ఇంకా సాయంత్రం నుంచి మొదలు పెట్టాను అనమాట. సాయంత్రం కూడా ఇల్లంతా ఒకసారి కస్సులు కొట్టి బండలు తుడిచేసి తర్వాత స్నానం చేసి నేను ఇంకా దేవుడి ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకొని బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా పూజకు సంబంధించిన పూజ సామాగ్రి కూడా మొత్తం కడిగాను అనమాట. అన్నీ కడిగి పెట్టేసుకున్నాను. ఉదయం అయితే ఇంకా టైం అస్సలు సరిపోదన్నమాట. మామూలుగా పూజ చేయాలన్నా నాకు అరగంట దగ్గర దగ్గర పడుతుంది. అలాంటిది ఇవన్నీ చేయాలంటే నాకు కనీసం ఒక రెండు గంటలన్నా పడుతుంది అనమాట. నెక్స్ట్ డే చూపిస్తాను ఎంత టైం పట్టిందా ఏమనేసి. ఇంత క్లీన్ చేసుకున్నా కూడా తర్వాత రోజు నాకు టైం పట్టిందనమాట. ఇంక ఈ విధంగా అన్నీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా సాయంత్రం కదా, ఇంకా ఇవన్నీ చేసి మళ్ళీ వంట చేయాలన్నమాట.
ఇంకా వంట వచ్చేసి బెండకాయ కూర చేసి రొట్టె చేయాలి, హాస్పిటల్కి పంపించాలన్నమాట క్యారియర్ వచ్చేసి. ఇంకా అలాగే మాకు కూడా ఇలా ఉంటుందన్నమాట. ఒక రోజులో పనులన్నీ ఇంట్లో చేయాలే కానీ ఎన్నెన్నో పనులు ఉంటాయి. ఖాళీగా ఉంటే ఖాళీగా ఉన్నట్టు, చేస్తుంటే పనులు ఉన్నట్లు అనమాట. ఇలా ఉంటుంది. ఎంతైనా ఆడవాళ్ళకి తప్పవన్నమాట ఇలాంటి పనులన్నీ. ఇంక ఇడ్లీ కూడా కలిపి పట్టేసాను అనమాట, రెడీ చేసేసుకున్నాను. ఇంకంటే ఇక్కడ నైట్ మొత్తం పనులు అయిపోయాయిలేండి, తిని ఇల్లంతా సర్దుకున్నాను అనమాట. ఇంకా సోఫా కూడా మార్నింగ్ తీసేసి వాషింగ్ మిషన్లో వేసేసాను, అంతా ఇదిలిచ్చాను అనమాట. నెక్స్ట్ డే దీని మీద క్లాత్ వేరేది వేద్దాంలే అన్నట్లు ఇలానే పెట్టేశాను. ఇంకా వ్లాగ్ అయితే ఇంత తెంచేసేసాను.